చేస్తారా?
లేదు సార్, సీతంపేట దగ్గర నుండి, ఐటీడీఏ దగ్గర నుంచి పాచిపెంట అంతటి నుంచి ఉన్నారు సార్. కానీ స్కాటర్డ్గా ఉన్నాం సార్, అందువల్ల ఎఫెక్ట్ కనపట్టలేదు సార్.
ఎన్ని రోజుల నుంచి దాన్ని ఫోకస్ అప్రోచ్లు ఎట్ చేయగలుగుతారు?
ఫోకస్డ్ అప్రోచ్లో అంటే ఇప్పుడు మాస్టర్ ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఇంకొద్ది మందిని మాస్టర్ ట్రైనర్స్గా తయారు చేసి సోర్స్ సెగ్రిగేషన్ మీద వీళ్ళకి పట్టొచ్చింది సార్. వీళ్ళ ద్వారా మరికొంతమందికి మనం అలాగా లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కరూ శ్వాస తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి సుజలాం సుఫలాం మలయజ శీతలాం, మంచి నీరు కావాలి, మంచి గాలి కావాలి, మంచి ఆహారం కావాలి, ఇది మన కోసం మనం చేసుకుంటున్న పని, మనం జీవంతో ఉన్న ప్రతి ఒక్కరం చేసుకోవాలన్న సంకల్పం వాళ్ళలో ఉంది సార్. వీళ్ళకి చిన్న సపోర్ట్ ఇస్తే వీళ్ళ ఉద్యోగాల కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి వేటాడుకోవాల్సిన అవసరం లేదు సార్.
మీ పేరేంటమ్మా?
నా పేరు వెనిగండ్ల పద్మజ సార్.
పద్మజ గారు, నేను అడిగేది ఏంటంటే మీరు ఇది చేశారు కదా, మీరు ఒక మోడల్ తయారు చేస్తే ఆ మోడల్ని స్కేలప్ చేయడానికి ప్రజల్లో ఒక స్ఫూర్తి తేవడానికి పనికి వస్తుంది. మీరు అది ఎట్ట చేయగలుగుతారు? That is important. నేను అడిగేది అంటే ఎక్కువ ఏరియా చేస్తే ప్రజలకు కూడా చూపించడానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఉండదు.
సార్.
మీ మనుషులందరినీ పెట్టి ఎవరైతే మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారో వీళ్ళందరినీ పెట్టి ఆ ప్రాంతంలోనే ఒక పార్వతీపురంలో ఒక 5-6 నెలల్లో మీరు ఒక మోడల్గా తయారు చేయగలుగుతారా?
ట్రైనర్స్ సార్ చేయగలుగుతాం సార్, తప్పకుండా సార్.
ఓకే, ఇప్పుడు ఒక పని చేయండి, మీరు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వీళ్ళకి కావాల్సిన మినిమం రిసోర్సెస్ ప్రొవైడ్ చేసి వాళ్ళందరినీ ఆంటర్ప్రెన్యూర్స్ కింద యూస్ కేసెస్ అన్ని తయారు చేసి ఏమేం చేస్తారో చేసి మనకు వచ్చినట్టు వాళ్ళకి పంపించడం, వాళ్ళు వచ్చినట్టు మనం తీసుకోవడం, అది వేరే ప్రాంతాలకు రిప్లికేట్ చేయడం, ఇలాంటి నెట్వర్కింగ్ చేసి కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే వాళ్ళందరినీ పెట్టండి, వాళ్ళందరినీ నెట్వర్క్ చేద్దాం. స్వచ్ఛంద సంస్థలు పూర్తిగా ముందుకు వస్తే తప్ప ఇది సాధ్యం కాదు. అలాంటి వాళ్ళని పూర్తిగా ఎంకరేజ్ చేద్దాం. This is one model. Padmaja గారి చేతి ఒక మోడల్. ఈ మోడల్స్ కొంత తయారు చేద్దాం.
జిల్లా అంతటా చేయగలం సార్, ఒక 6 నెలల్లో జిల్లా అంతటా చేయగలం సార్.
నువ్వు ఫస్ట్ నాకు ఒక proof of concept perfection అమ్మా.
Sure sir. Sir sir
అది అయిన తర్వాత మీరు జిల్లా తీసుకుంటాం.
sir
మళ్ళీ మీలాంటి వాళ్ళని నేను కాంపిటీషన్ పెట్టి స్టేట్లో కూడా మేము ప్రోత్సహిస్తాం. మీరు ఎక్స్ట్రాడినరీ వర్క్ ఇది, నేను మీకు అండగా ఉంటాం. మినిమం రిసోర్స్ ఎంత కావాలో అన్నీ ప్రొవైడ్ చేస్తాం. పిల్లల్ని మీరు స్ఫూర్తి ఇచ్చి ప్రజల్లో కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక సందేశాలు ఇస్తూ వాళ్ళని భాగస్వాములు చేయండి.
thank you sir, తప్పకుండా Sir.
Will do it.
Thank you sir.
Thank you. రండి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా వెనిగండ్ల పద్మజ గారు చేసిన ఈ యొక్క కృషికి వారు స్ఫూర్తి ప్రదాయకంగా వారికి శావళ్ళు అలాగే మొమెంటోతో సత్కరిస్తున్నారు. వారి యొక్క టీంను కూడా మరి ఆ మధ్యలో వారి అందరినీ కూడా మనం స్ఫూర్తిని రగిలిస్తూ ఒక్కసారిగా గట్టిగా కరతాళ ధ్వనులతో.